అండి, Amaravathi real-estate. మన ఏరియా వచ్చేటప్పటికి గుంటూరు టు తెనాలి వెళ్ళే రూట్ ఇది. తెనాలి అలాగే పొన్నూరు, నారా కోడూరు ఈ ఏరియాలన్నీ వెళ్ళే రూటు ఇటు నుంచి. ఇది వచ్చేటప్పటికి మనకి సెయింట్ మేరీస్ కాలేజీ, కాలేజీకి ఆపోజిట్లో ఉన్న అపార్ట్మెంట్స్ ఇవి. హెవీ రెసిడెన్సీ అనమాట. ఈ ఫ్లాట్స్ అన్నీ వచ్చేటప్పుడు ఫార్టీ ఫ్లాట్స్గా డిజైన్ చేయటం జరిగింది. ఫైవ్ ఫ్లోర్స్ అనమాట మొత్తం. ఫుల్లీ సెక్యూరిటీతో కలిగిన అపార్ట్మెంట్స్ ఇవి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. నేను ఆల్రెడీ దాంట్లో సెక్యూరిటీ పర్పస్ అట్లాగే మొత్తం ఇక్కడ చూడండి జనరేటర్ విత్ అలాగే చూడండి ఇక్కడ వచ్చేటప్పటికి మనకి లేటెస్ట్ వర్షన్తో కలిగిన లిఫ్ట్ అనేది అరేంజ్ చేయటం జరిగింది. ఇది లిఫ్ట్. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు ఓపెన్ అవుతుంది. స్టెప్స్ కూడా చూడండి ఎంత డిజైన్గా లేటెస్ట్ వర్షన్తో డిజైన్ చేయటం జరిగింది. ఇదనమాట. దీంట్లో ఫార్టీ ఫ్లాట్స్ వరకు రెడీగా ఉన్నాయి. East and west facing bits ఇదనమాట. ఇది బాల్కనీ ఏరియా. ఫ్రంట్ ఏరియా వచ్చేటప్పటికి మనకి ఎయిట్ ఫీట్తో కలిగిన డోర్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల బెస్ట్ అంటే పీవీసీతో కలిగిన పీవీసీ సీలింగు. అలాగే ఇది వచ్చేటప్పుడు కిచెన్ ఏరియా. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇక్కడ మీన్స్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది వచ్చేటప్పటికి అటాచ్డ్ బాత్రూమ్. సారీ,
ఎవరు? ఆ, ఫోన్ చేయకూడదు ఒకసారి. ఆ,
సేమ్ సెకండ్ దాంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్.
సేఫ్టీ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, nine three nine zero three four one four five zero.